హలో హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న విజయవాడ వెళ్ళాం, బీసెంట్ రోడ్కి వెళ్ళాం అనమాట. బీసెంట్ రోడ్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, బాగా పండగ సీజన్ కదా, ఖాళీ లేదనమాట షాపింగ్ మాల్. వెళుతున్నాము. శారీస్ చూసాము, 300 400లో ఉన్నాయి, బాగున్నాయి అనమాట కలెక్షన్స్ అయితే. చూస్తున్నాను, నేను చూసిన శారీ అయితే బాగుంది, నాకు నచ్చింది. కాకపోతే నేనే తీసుకోలేదనమాట, మా ఆయనగారు వద్దనేశారు. నాకు నచ్చింది, మా ఆయనకు నచ్చట్లేదు, అందుకని ఇంకా వదిలేసాము. చూస్తున్నాను ఇంకా ఏ శారీ బాగుంటాయనని చూపిస్తున్నారు అక్కడ ఉన్న మేడమ్స్ అయితే. ఈ శారీ కూడా బాగానే ఉంది, నాకు నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు న్యూ మోడల్ కదా, ఈ శారీస్ కడుతున్నారు. అది కూడా కొనిపించమంటే కొనిపించలేదు. నేను ఒక శారీ తీస్తుంటే మా ఆయనగారు ఇంకో శారీ తీస్తున్నారు. చూడండి, ఈ శారీ తక్కువలో వస్తుంది కదా, 800 ఎంతో ఉంది, తీసుకొని అంటున్నారు. ఇవేమో సిల్క్ మోడల్ తీస్తున్నారు. మా ఆయనగారేమో నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు వద్దన్నాను. కాదు బాగుంటాయి చూడు ఒకసారి అంటే చూస్తున్నాను అనమాట. మా ఆయనగారేమో అయ్యే తీస్తున్నారు, సిల్క్ శారీలు తీస్తున్నారు. నాకేమో అవి బాగాలేదు, క్రేప్ సిల్క్ అంటారు వాటిని. చూడండి అడుగుతున్నారు తీసుకోమని, నాకు వద్దు అని చెప్పేశాను. బాగున్నాయి శారీస్ అయితే, 300 400లో శారీస్ బాగున్నాయి అనమాట. ఎక్కువ కాస్ట్లో అయితే బాగాలేదు, నాకు నచ్చలేదు. అంటే మన చిన్న పెద్ద షాప్ కన్నా మన చిన్న చిన్న షాప్లే బెటర్, మంచి శారీస్ ఉంటాయి కలెక్షన్స్. ఇక్కడైతే అందరూ నచ్చినవి నచ్చకపోయినాయి అన్నీ అక్కడే పెట్టేస్తారనమాట. చూడండి తీసుకుంటున్నాము. ఇవి డ్రెస్ మెటీరియల్స్ మొత్తము మనకు
Vijayawada RS brother సారీ అమ్మ.
పార్టీ వేర్ అయినా రెడీమేడ్ డ్రెస్సులు అయినా చూపిస్తున్నారనమాట, తీసుకోమని చెప్తున్నారు. కానీ నాకు ఏ డ్రెస్సులు నచ్చలేదు, ఎందుకులే డబ్బులు వేస్ట్ చేయడం అని ఇంకా అలాగే చూస్తున్నాను. మా ఆయన గారికి చెప్పకుండా తీసుకోమంటున్నారు, కాకపోతే నేనే తీసుకోలేదనమాట. ముందు తీసుకున్న డ్రెస్సెస్ ఉన్నాయి, బ్లాక్ బాగుంటుంది తీసుకోమంటున్నారు, నేను చూస్తున్నాను. నాకు ఏ డ్రెస్సులు నచ్చలేదు. సౌత్ ఇండియా కన్నా ఆర్ఆర్ఎస్ బ్రదర్లో డ్రెస్సులు అయినా మెటీరియల్స్ అయినా బాగున్నాయి అనమాట. చూస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సెకండ్ ఫ్లోర్కి ఎక్కామన్నమాట, పైన లిఫ్ట్లో వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, అంతా చూపిస్తున్నారు. కిడ్స్ వేర్ అయితే డ్రెస్సులు బాగున్నాయి అనమాట. మా మౌనిక కూడా చూస్తుంది డ్రెస్సులు. నాకు నచ్చేవి అన్నీ మా మౌనికకి నచ్చట్లేదు అనమాట, మా కూతురికి. ఇవి లాంగ్ డ్రెస్సులు అనమాట. లాంగ్ డ్రెస్సులు నైటీవేమో అర్థం కావట్లేదు, డ్రెస్సులు ఏమో అర్థం కావట్లేదు, నైట్ డ్రెస్ కూడా అర్థం కావట్లేదు, అన్నీ ఒకే మోడల్ ఉన్నాయి. నైటీలు కూడా కొత్త కొత్త మోడల్ ఉన్నాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాము. తిరుగుతున్నాము ఏదో టైంపాస్కి, ఎండగా ఉంది బయట అని షాపింగ్ మొత్తం తిరిగాము. ఈ డ్రెస్ బాగుంది, నాకు నచ్చింది ఈ డ్రెస్. కాకపోతే మనం కొంచెం సరిపోదనమాట, పెద్దదయింది, లాంగ్ అయింది అది. ఇవి డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా వరకు చాలా బాగున్నాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ సూపర్ ఉన్నాయి. కాకపోతే మేము తీసుకోలేదు అవి. చిన్నపిల్లలకైతే బాగుంటాయి, మనకైతే నచ్చలేదు. మా ఆయనగారు అంటున్నారు ఇంకా ఎందుకు ఈ డ్రెస్సులు, నువ్వు ఏ డ్రెస్సులు నచ్చట్లేదు, ఏమీ తీసుకోవట్లేదు ఎందుకు అంటున్నారు. అయినా సరే ఆ డ్రెస్ బాగుంది, ఈ డ్రెస్ బాగుందని చూసుకుంటా షాపింగ్ మాల్ మొత్తం తిరిగాము. మళ్ళీ డ్రెస్ మెటీరియల్ కాకుండా హాఫ్ శారీ చూపిస్తున్నాను బాగున్నాయని. నేను చూస్తున్న హాఫ్ శారీ అయితే బాగుందనమాట. చూడండి, చాలా మోడల్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి 4000 5000 సెట్ అంట. డ్రెస్ మెటీరియల్ బట్టి ఉంటాయమ్మా రేట్స్ అంటున్నారు. చూడండి, మా మౌనికానే వీడియో తీస్తుంది. నించున్నాము, చూస్తున్నాము. మళ్ళీ మనకు హాఫ్ శారీ ఎందుకులే అని ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలో అవ్వకూడదో కూడా కామెంట్ చేయండి. ఇవి హాఫ్ శారీస్ మొత్తం దాండియా మోడల్ అనమాట. తీసుకుందామని తీసుకోలేదు, కాకపోతే క్వాలిటీ తక్కువగా ఉంది. ఇవి డ్రెస్ ఏమో బాగున్నాయి అనమాట. ఈ డ్రెస్ బాగుంది, నాకు నచ్చింది ఆ కలరు. కానీ ముందు ఒక డ్రెస్ ఉంది గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇంకెందుకులే అని తీసుకోలేదు. కాకపోతే రేట్ చూస్తే 600 ఉంది. బాగున్నాయి డ్రెస్సులు అయితే, డ్రెస్ మెటీరియల్స్ అయినా డ్రెస్సులు అయినా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే విజయవాడ వెళ్ళండి షాపింగ్ మాల్. మీరు కూడా దసరా పండగ మీరు కూడా షాపింగ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నాం అన్నమాట, మొత్తం తిరిగి చూస్తున్నాము. చూడండి ఎలా ఉన్నాయో, నాకైతే నచ్చింది. డ్రెస్ మెటీరియల్స్ అయినా రెడీమేడ్ డ్రెస్ అయినా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. కాకపోతే తీసుకోలేదు, శారీ తీసుకుందామని డ్రెస్ మెటీరియల్స్ అయినా డ్రెస్సులు అయినా తీసుకోలేదు. నేనేమో శారీ తీసుకుందామని, మా ఆయన గారేమో డ్రెస్సులు బాగున్నాయి తీసుకోమంటున్నారు, అయినా తీసుకోలేదు. బాయ్ ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.